నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలో పోడు భూములకు సంబంధించిన ప్రధానమైన సమస్యలు, వాటిని ఏ విధంగా పరిష్కరించాలి అన్న అంశాలపై భూచట్ట న్యాయ నిపుణులు sunil kumar గారి వివరణాత్మక విశ్లేషణను చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున అటవీ పోడు భూముల సమస్యలు చర్చకు వస్తున్నాయి. అటవీ భూములు సాగు చేసుకుంటున్న వారి నుంచి హక్కు పత్రాలు కావాలన్న డిమాండ్ పెరిగింది. హక్కు పత్రాల కోసం కొన్ని లక్షల్లో వచ్చిన దరఖాస్తుల పరిష్కారం కోసం గిరిజనుల నుంచి ఒత్తిడి వస్తోంది. అసలు ఎవరికి హక్కుపత్రం ఇవ్వాలి, ఎవరిని అటవీ భూమి నుంచి తొలగించాలి? అంతేకాదు, ఈ మధ్య కాలంలో తరచుగా అటవీ శాఖ అధికారులకు అడవిపైన ఆధారపడి బతుకుతున్న వారికి మధ్య ఘర్షణ వాతావరణం ఎందుకు నెలకొంటోంది? ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లేదా? ప్రభుత్వం ఏం చేస్తోంది? ఏం చెయ్యాలి? నిపుణులు sunil kumar గారి మాటల్లోనే విందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఎప్పుడు చూసినా సరే అటవీ శాఖ అధికారులకి అడవులలో ఆధారపడి బ్రతుకుతున్న వ్యక్తులకి మధ్యలో ఘర్షణ వాతావరణం ఎందుకు నెలకొంటుంది? ఈ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఏది లేదా? ఈ అంశాలను ఈ రోజున మనం చర్చిద్దాం. అటవీ భూముల సమస్య విషయానికి వచ్చినట్లయితే దీని మూలాలు ఓ వంద నూట యాభై సంవత్సరాల వెనక్కి వెళ్ళి ఆలోచన చేయాలి. ఎవరైతే తరతరాలుగా అటవీ భూముల మీద ఆధారపడి జీవిస్తున్నారో మొదట్లో ఏ సమస్య లేదు. అటవీ ఉత్పత్తులు తీసుకొని అటవీ ఉత్పత్తులను సేకరించి దాని మీద ఆధారపడి బతికారు. అడవుల్లో కొంత భూమిని సాగులోకి తీసుకొచ్చి ఆ భూమిని సాగు చేస్తూ గడిపారు. అక్కడ జీవనం ప్రశాంతంగానే ఉండే. కానీ ఎప్పుడైతే ఈ అటవీ ఉత్పత్తుల కోసం, అటవీ భూమి కోసం బయట నుంచి వెళ్ళే వాళ్ళ ఒత్తిడి మొదలైందో, బయట నుంచి వెళ్ళే వ్యక్తులు, ఈ గిరిజనులు కాని వ్యక్తులు ఎవరైతే ఆ అటవీ ప్రాంతాలకు వెళ్ళటం మొదలుపెట్టారో అక్కడున్న అటవీ ఉత్పత్తులను కొల్లగొట్టడం, అక్కడున్న కలప కోసం కావచ్చు, అక్కడున్న సారవంతమైన భూమి కోసం కావచ్చు, ఎప్పుడైతే బయట వ్యక్తులు అడవి లోపలికి వెళ్ళటం ప్రారంభం చేశారో అప్పుడు సమస్య ప్రారంభమైంది. దాంతోపాటుగా ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చే అధికారం ప్రభుత్వానికి ఉంది. బ్రిటిష్ కాలంలోనే అలాంటి చట్టాలు చేసింది.
ఆ చట్టాల వలన చా కొన్ని వేల ఎకరాల భూమి, ఆ మాటకొస్తే కొన్ని లక్షల ఎకరాల భూమి దేశవ్యాప్తంగా అటవీ భూమిగా మారిపోయింది. అప్పటి వరకు అది పట్టా భూమో, ప్రభుత్వ భూమో, ఇంకేదో భూమి ఉండేది, కాస్త పూర్తి అటవీ భూమిగా మారిపోయింది. ఒక భూమిని అటవీ భూమిగా మార్చే ప్రక్రియలో అక్కడున్న వాళ్ళ హక్కులని గుర్తించాల్సి వస్తుంది, అక్కడున్న వాళ్ళ హక్కులని సెటిల్ చేయాలి. చట్టం కూడా అదే మాట చెప్తుంది. కానీ తరతరాలుగా అక్కడ జీవిస్తున్న వ్యక్తులని హక్కులని గుర్తించకుండానే అటవీ భూమిగా మార్చేయటం జరిగింది. దానివల్ల మరొక కొత్త రకమైన సమస్య వచ్చింది. ఏది ఏమైనా తరతరాలుగా అడవుల మీద ఆధారపడి జీవిస్తున్న వ్యక్తుల హక్కులని గుర్తించకపోవటం వల్ల సమస్య పెరుగుతూ వస్తుంది. అంతేకాదు, మన అటవీ విధానం ఏం చెప్తుంది అంటే అడవులలో మనుషులు ఉండకూడదు, అటవీ ప్రాంతంలో మనుషులు ఉంటే కనుక అడవులకి అడవి జంతువులకి నష్టం జరుగుతుంది, కాబట్టి వాళ్ళని అటవీ బయట ప్రాంతాలకు తీసుకురావాలి అని మన అటవీ విధానం. ఈ అన్ని కారణాల వల్ల, నేను చెప్తున్న ఈ అన్ని కారణాల వల్ల అడవుల మీద ఆధారపడి జీవిస్తున్న వ్యక్తుల హక్కులు చిక్కుల్లో పడిపోయినాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ఫారెస్ట్ కన్జర్వేషన్ చట్టం వచ్చినప్పుడు ఆ రోజు నాటికి ఎవరైతే అటవీ భూమిలో ఉన్నారో వాళ్ళ హక్కులను గుర్తించి పట్టాలు ఇవ్వాలి అని చెప్పి అప్పుడు చట్టం చెప్తుంది. ఆ చట్టమే సరిగా అమలు కాలేదు. ఆ తర్వాత రెండు వేల ఐదులో ఒక కొత్త చట్టాన్ని భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. డిసెంబర్ పదమూడు రెండు వేల ఐదు ఓ చట్టం భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అదే అటవీ హక్కుల చట్టం. ఆ చట్టం రెండు వేల ఆరులో పార్లమెంట్ ఆమోదం, రెండు వేల ఎనిమిది నుంచి ఆ చట్టం అమల్లోకి వచ్చి మొట్టమొదటిసారిగా అడవుల్లో జీవిస్తున్న వాళ్ళ హక్కులను గుర్తించే ప్రయత్నం ఈ చట్టం ద్వారా జరిగింది. హక్కుల గుర్తింపు కాకుండా ఇప్పటి వరకు ఎవరైతే మనం అడవిలో మనుషులు ఉండటం అడవికి మంచిదిగా అనుకుంటున్నాం, కాదు, అడవుల్లో వాళ్ళు ఇంతకాలం ఉండబట్టే మనం అడవుల్ని రక్షించగలిగినాం. ఎవరైతే తరతరాలుగా అడవుల మీద ఆధారపడుతున్నారో వాళ్ళు కూడా అడవుల్ని కాపాడుతున్నారు, వాళ్ళ వల్ల అడవులు కాపాడబడుతున్నాయి. కాబట్టి అడవులని సంరక్షించే హక్కు కూడా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి కొత్త చట్టంలో పేర్కొన్నాం. ఈ రోజున మనం ఈ చట్టం ద్వారా గత పది పన్నెండేండ్లుగా రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒక పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. పద్నాలుగు సంవత్సరాలుగా ఈ చట్టం కింద హక్కులను గుర్తిస్తూ హక్కుపత్రాలు ఇస్తూ వచ్చాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు తొంభై మూడు వేల కుటుంబాలకి దాదాపుగా మూడు లక్షల ఎకరాల భూమికి హక్కుపత్రాలు ఇవ్వటం జరిగింది, అటవీ భూమికి. ఆ తర్వాత కూడా ఇంకా చాలామందికి హక్కుపత్రాలు రాలేదు, దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఇవ్వాలి అని ఒత్తిడి వచ్చిన నేపథ్యంలో ఎనిమిది సంవత్సరాలుగా పోడు భూముల సమస్య నలుగుతూ నలుగుతూ వచ్చి గత సంవత్సరమే ప్రభుత్వం దరఖాస్తులు తీసుకుంది. దాదాపు నాలుగు లక్షల పన్నెండు వేల దరఖాస్తులు వచ్చినట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. పన్నెండు లక్షల ఎకరాల అటవీ భూమికి సంబంధించి నాలుగు లక్షల పన్నెండు వేల దరఖాస్తులు వచ్చినట్టు ఒక అంచనా. ఈ దరఖాస్తుల మీద పరిశీలన ఇప్పుడు కొనసాగుతుంది. ఈ చట్ట ప్రకారం అర్హత ఉన్న వాళ్ళకి హక్కుపత్రాలు ఇవి ఇచ్చే ప్రక్రియ ఇప్పుడు తెలంగాణలో నడుస్తుంది.
తరతరాలుగా అటవీ భూములు సాగు చేసుకుంటున్నా హక్కుపత్రం రాలేదా?
ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చే అధికారం ప్రభుత్వానికి ఉండటం వల్లే ఈ సమస్య వస్తోందా? రెవెన్యూ, ఫారెస్ట్ శాఖల మధ్యలో గట్టు తగాదాలు తగ్గాలంటే ఏం చేయాలి? డీమ్డ్ ఫారెస్ట్ భూమిలో హక్కులు తేలకపోవడానికి గల ప్రధానమైన సమస్య ఏంటి? అడవులను రక్షిస్తూ అటవీ భూములపై ఆధారపడ్డ వారికి హక్కులను కల్పించేందుకు ఏం చేయాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
మూడు రకాల సమస్యలు అటవీ భూములకు సంబంధించి. ఒకటి, తరతరాలుగా అటవీ భూమి సాగు చేసుకుంటున్నారు, హక్కుపత్రం రాలేదు, పట్టా లేదనేది ఒకటైతే, రెండవది ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. అందులో ఒక ప్రక్రియ ఉంటుంది. ప్రిలిమినరీ నోటిఫికేషన్ జారీ చేసిన దగ్గర నుంచి ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేసే వరకు ఒక ప్రక్రియ జరిగిన తర్వాతనే ఏ భూమి అయినా అటవీ భూమిగా మారుతుంది. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో ఒక నాలుగైదు లక్షల ఎకరాల భూమి ఈ ఫైనల్ నోటిఫికేషన్ రాకుండానే అటవీ భూమిగా అటవీ శాఖ పరిగణిస్తుంది. డీమ్డ్ ఫారెస్ట్ అంటాం. అక్కడ ఉన్న వాళ్ళ హక్కులకి గుర్తింపు రాలేదు, ఆ భూమి అటవీ భూమిగా మారిపోయింది. ఇక మూడవది, రెవెన్యూ ఫారెస్ట్ మధ్యలో గట్టు తగాదాలు ఉన్నాయి, సరిహద్దు వివాదాలు. రెండు శాఖల మధ్యలో లక్షల ఎకరాల భూమిలో సరిహద్దు ఇంకా తేలలేదు. ఆ ప్రాంతంలో పేద వ్యక్తులు, హరిజనులు, గిరిజనులు, రకరకాల కులాల వాళ్ళు, ఎక్కువగా పేద కుటుంబాల వాళ్ళు ఆ భూములు సాగులో ఉన్నారు. కొంతమందికి రెవెన్యూ శాఖ ఇచ్చిన పట్టాలు కూడా ఉన్నాయి, డిఫామ్ పట్టాలు, లావణి పట్టాలు, కొంతమందికి మామూలు పట్టాలు కూడా ఉన్నాయి. ఈ రోజున అటవీ శాఖ ఏమంటుంది, ఆ పట్టాలు మేము గుర్తించాము, అది అటవీ భూమి కాబట్టి మీరు తొలగిపోవాల్సిందే అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి తొలగించే ప్రయత్నంలో చాలా ఘర్షణలు చోటు చేస్తున్న సంఘటనలు మనం చూస్తూ వచ్చాం. అక్కడ ఆదిలాబాద్ నుంచి ఇటు భద్రాచలం వరకు కూడా ఈ అటవీ శాఖకి అక్కడ సాగు చేసుకుంటున్న వ్యక్తులకి మధ్యలో ఎన్నో ఘర్షణాత్మక సంఘటనలు. ఎందుకంటే ఈ మూడు కీలకమైన సమస్యలు: హక్కులు గుర్తించకపోవటం, రెవెన్యూ ఫారెస్ట్ బౌండరీ తేలకపోవటం, డీమ్డ్ ఫారెస్ట్ భూములలో హక్కులు తేలకపోవటం, ఇవి ప్రధానమైన సమస్యలు. ఈ మూడు రకాల సమస్యలకు సంబంధించి చట్టం ఏం చెప్తుంది, ఇప్పటిదాకా ఏం జరిగింది, ఇంకేం జరిగితే మనం ఈ ఘర్షణలను తగ్గించడానికి అవకాశం ఉంటుందో మనం చర్చించాలి.
తరతరాలుగా గిరిజనులకు జరిగిన అన్యాయాన్ని సరిచేయడం కోసం రెండు వేల ఆరులో అటవీ హక్కుల చట్టం వచ్చింది. గిరిజనుల విషయంలో భారత రాజ్యాంగంలో పీసా తర్వాత వచ్చిన గొప్ప చట్టం అటవీ హక్కుల చట్టం. ఈ చట్టం కొత్తగా భూములు పంచేది, హక్కులను సృష్టించే చట్టం కాదు. మరి అటవీ హక్కుల చట్టం ఏం చెబుతోంది? చట్టంలోని నియమాలేంటి? చట్టం యొక్క పూర్తి సారాంశాన్ని నిపుణుల మాటల్లోనే తెలుసుకుందాం.
భారత పార్లమెంటు రెండు వేల ఆరులో ఆమోదించిన చట్టం. ఆ చట్టం యొక్క పూర్తి పేరు the Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act two thousand six. దాన్నే క్లుప్తంగా మనం అటవీ హక్కుల చట్టంగా పిలుస్తున్నాం. దాని కింద నియమాలు రెండు వేల ఎనిమిదిలో వచ్చాయి. అప్పటి నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం భారత పార్లమెంటు ఆమోదించిన చట్టం.
దాని నియమాలు రూపొందించడానికి ఒక వన్ మ్యాన్ కమిటీ వేయటం జరిగింది. ఆ ఆ రూల్స్ని రూపొందించింది ఇంకెవరో కాదు, పేదల ఐఏఎస్గా పేరెన్నికగన్న ఎస్ఆర్ శంకరన్ గారు. వారు ఇప్పుడు లేరు. వారే ఈ చట్టం కింద నియమాలను కూడా రూపొందించడం జరిగింది. ఈ చట్టం ఎంత గొప్ప చట్టం అంటే, చట్టం ఉపోద్ఘాతంలో ఒక మాట రాసి ఉంటుంది, తరతరాలుగా గిరిజనులకి జరిగిన అన్యాయాన్ని సరిచేయటం కోసం చట్టం చేస్తున్నామని. బహుశా ఇట్లా రాసిన చట్టం ఇంకేది ఉండదు. తరతరాలుగా వారికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం ఈ చట్టం చేస్తున్నామని చట్టం ప్రియాంబుల్లో రాసుకున్నాం. గిరిజనుల విషయానికి వచ్చినట్లయితే భారత రాజ్యాంగం పీసా తర్వాత ఒక గొప్ప చట్టం ఏదన్నా ఉంది అంటే ఇదే అటవీ హక్కుల చట్టం. ఈ చట్టం గురించి మనం రెండు మూడు మాటలు మాట్లాడుకోవాలి. ముందుగా చట్టం ఏమంటుంది? ఈ చట్టము కొత్తగా భూములు పంచే చట్టం కాదు, కొత్తగా హక్కులని సృష్టించే చట్టం కాదు. దురదృష్టవశాత్తు ఈ రోజున ఎట్లా ఒక దీని మీద ప్రచారం జరుగుతూ వచ్చిందంటే, ఇదేదో ప్రభుత్వ భూముల పంపిణీలాగా అటవీ భూముల పంపిణీ కార్యక్రమంగా భావిస్తున్నాం. ఇది అటవీ భూముల పంపిణీ కార్యక్రమం కోసం చేసిన చట్టం కాదు. అంతేకాదు, కొత్తగా ఎవరికి హక్కులని సృష్టించే చట్టం కూడా కాదు. మరి ఎందుకు ఈ చట్టం? ఇప్పటికే తరతరాలుగా ఎవరికైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులని గుర్తించే చట్టం మాత్రమే. కొత్తగా హక్కులని సృష్టించడం కానీ భూములను పంచడం కానీ చట్టం కింద జరగడానికి అవకాశమే లేదు. కానీ దానికి భిన్నమైన అభిప్రాయం ఈ రోజున సమాజంలో నెలకొనుంది. ఇక మరొక అంశం ఏంటంటే, ఈ చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది, నేను మొదట్లో చెప్పినట్టుగా అడవులలో మనుషులు ఉండటం అడవికి నష్టం కాదు, వారు ఉండటం వల్లనే అడవి కాపాడబడుతుంది. కాబట్టి వారి హక్కులను గుర్తించాలి, ఆ హక్కులలో అడవులను సంరక్షించే హక్కు కూడా ఉండాలి అని ఈ చట్టం చెప్తుంది. ఇక మూడో అంశం, ఎలాంటి హక్కుల్ని గుర్తిస్తారు? వేటాడడం తప్ప దాదాపుగా అన్ని రకాల హక్కులని ఈ చట్టం గుర్తిస్తుంది. పోడు సాగు చేసుకోవటం, ఇల్లు నిర్మించుకొని ఉండటం, ఒక గుడియో లేకపోతే ఇంకేదైనా సామాజిక అవసరాలు వాడుకునే భూమిపైన హక్కులు, అటవీ ఉత్పత్తులను సేకరించే హక్కు, అన్ని రకాల హక్కులు. ఇప్పటి వరకైతే అటవీ అడవిని అటవీ భూమిని దేనికోసమైతే అక్కడున్న గిరిజనులు కానీ సాంప్రదాయ గిరిజన వాసుల గిరిజనేతలు కానీ వాడుతూ వస్తున్నారో ఆ హక్కులన్నీ కూడా ఈ చట్టం కింద గుర్తించబడతాయి. అందులో కీలకమైన హక్కు పోడు సాగు. ఇప్పుడు ఎక్కువగా చర్చకు వస్తున్న అంశం కూడా పోడు సాగుకు సంబంధించింది. ఇందులో ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా నాకు హక్కుపత్రం కావాలి అని అడగవచ్చు, లేదా ఒక సామూహిక హక్కుపత్రం, ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కలిసి కూడా మాకు పలానా హక్కు ఉంది, దానికి హక్కుపత్రం ఇవ్వండి అని సామూహిక హక్కుపత్రాన్ని కూడా అడిగే అవకాశం ఈ చట్టం కల్పిస్తుంది.
ఇక మరో అంశం, ఎట్లిస్తారు ఈ హక్కు పత్రాలు, ఎవరిస్తారు? మనం ఇంకొక అంశం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇవి హక్కు పత్రాలు, పట్టా కాదు. పట్టా అనొద్దు అంటుంటాం, ఎందుకంటే ఈ భూమి పూర్తి హక్కులు రావు, ఆ భూమిని అనుభవించే హక్కు వస్తుంది. అమ్ముకునే కానీ ఇంకా రకరకాల ఇతరత్ర అన్యాక్రాంతం చేయడానికి ఎలాంటి హక్కులు ఉండవు. కాబట్టి హక్కు పత్రం అంటున్నాం. ఎవరికైతే హక్కు పత్రం వస్తుందో వారు ఆ భూమిని అందుకోసం వినియోగించుకోవచ్చు, కానీ అమ్మటానికి అవకాశం ఉండదు. అందుకే రెవెన్యూ భూములో మనం పట్టాలంటుంటాం. అటవీ భూముల విషయాలకు వచ్చినట్లయితే హక్కు పత్రము అని అంటున్నాం. హక్కు పత్రం ఎవరికైతే ఉంటుందో అటవీ చట్టాల కింద కేసులు కూడా పెట్టడానికి ఉండదు. మరి ఈ హక్కు పత్రాల ప్రక్రియ ఏంటి అని చూస్తే, ఇదెవరో అధికారులు ఇచ్చే హక్కు పత్రాలు కాదు. ఈ ఈ ప్రాసెస్ అంతా కూడా ఎవరైతే ఈ సాంప్రదాయ అటవీ నివాసులు, గిరిజనులు ఉన్నారో వారు గ్రామ సభ ద్వారా చేయాల్సిన ప్రక్రియ. ఏ గ్రామంకి ఆ గ్రామం ఎక్కడైతే నివాసాలు ఉంటాయో అదొక గ్రామంకి యూనిట్ కింద తీసుకొని అక్కడ గ్రామ సభ నిర్వహించి అక్కడ ఒక అటవీ హక్కుల కమిటీని ఏర్పాటు చేసి గ్రామ సభే దరఖాస్తులు తీసుకోవాలి. ఎవరెవరికైతే హక్కు పత్రాలు కావాలనుకుంటున్నారో వారు ఈ అటవీ హక్కుల కమిటీకి దరఖాస్తు పెట్టాలి. అటవీ హక్కుల కమిటీ ఈ దరఖాస్తులని వెరిఫై చేయాలి. దరఖాస్తుతో పాటుగా కొన్ని సాక్ష్యాధారాలు పెట్టాల్సి ఉంటుంది. ఏ సాక్ష్యాలు పెట్టాలో కూడా ఈ నియమాలు చెప్తున్నాయి. ఈ సాగులో ఉందని చెప్పడం కోసం ఏ ఏ సాక్ష్యాధారాలు పెట్టాలో కూడా ఆ రూల్స్లో, ఆ చట్టంలో ఉన్నాయి. ఆ సాక్ష్యాధారాలని ఈ కమిటీ పరిశీలించి గ్రామ సభకు నివేదిక ఇవ్వాలి. గ్రామ సభ ఎవరికి హక్కుపత్రం ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనే సిఫార్సు గ్రామ సభ చేయాలి. ఈ సిఫార్సు సబ్ డివిజన్ లెవెల్ కమిటీకి వెళ్తుంది. ఎస్డిఎల్సి అంటారు, sub divisional level committee. R D O, ఒక గిరిజనాధికారి, ఒక అటవీ అధికారి, కొంతమంది ప్రజాప్రతినిధులు అందులో సభ్యులుగా ఉంటారు. వారు ఈ గ్రామ సభలు పంపిన తీర్మానాలని వెరిఫై చేయాలి, స్క్రూటినైజ్ చేయాలి. ఆ స్క్రూటినైజ్ చేసిన రిపోర్ట్ని డిస్టిక్ లెవెల్ కమిటీకి పంపాలి, డిఎల్సికి పంపాలి. జిల్లా కమిటీలో జిల్లా కలెక్టరు, జిల్లా అటవీ అధికారి, జిల్లా గిరిజన సంక్షేమ లేదా సాంఘిక సంక్షేమ అధికారి అందులో సభ్యులుగా ఉంటారు. కొంతమంది ప్రజాప్రతినిధులు సభ్యులుగా ఉంటారు. వారు ఆ నిర్ణయం తీసుకొని చివరికి హక్కు పత్రం మీద సంతకం పెట్టాల్సింది ముగ్గురు అధికారులు పెట్టాలి. జిల్లా కలెక్టర్, జిల్లా అటవీ అధికారి, జిల్లా గ్రా ట్రైబల్ వెల్ఫేర్ గిరిజన సంక్షేమ అధికారి కానీ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ సంతకం పెడితే హక్కు పత్రం వస్తుంది. ఈ హక్కు పత్రాన్ని ఆ వ్యక్తులకు అందజేయాలి. ఎవరెవరికైతే హక్కు పత్రాలు వచ్చాయో వాళ్ళ వివరాలని ఫారెస్ట్ రైట్స్ రిజిస్టర్లో రాయాలి. ఆ రిజిస్టర్ యొక్క కాపీ గ్రామ సభలో ఉండాలి. ఇది జరగాల్సిన ప్రక్రియ. ఈ ప్రక్రియ కింద రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా తొంభై మూడు వేల కుటుంబాలకి హక్కుపత్రాలు వచ్చాయి. కానీ దరఖాస్తులు పెట్టింది లక్షా ఎనభై ఆరు వేల మంది దరఖాస్తులు పెడితే తొంభై మూడు వేల మందికి హక్కుపత్రాలు వచ్చినాయి. మిగతా వాళ్ళే తిరస్కరించామని ప్రభుత్వం చెప్తుంది నోటి మాటగా.
అయినా ఇంకా సమస్యలు ఏమి ఉన్నాయి? ఒకటి, హక్కుపత్రం వచ్చింది కానీ పూర్తి విస్తీర్ణానికి రాలే. పూర్తి విస్తీర్ణం అంటే ఎంత విస్తీర్ణానికి రావాలి హక్కుపత్రం? చట్టం ఏం చెప్తుంది అంటే పది ఎకరాలకు మించకుండా వాస్తవ సాగులో ఎంత భూమి ఉంటే అంత భూమికి హక్కుపత్రం ఇవ్వాలి. కానీ వాస్తవంగా ఉన్నదానికంటే తక్కువ భూమికి హక్కుపత్రం వచ్చింది. వాళ్ళకి మాకు హక్కుపత్రాలు కావాలి అని అడుగుతున్నారు మిగతా భూమికి. కొంతమందికి అసలు హక్కుపత్రాలే రాలేదు, కొంతమంది దరఖాస్తే పెట్టుకోలేదు. ఇలాంటి వాళ్ళందరూ కూడా మాకు హక్కుపత్రాలు కావాలి అని అడుగుతున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తు స్వీకరణ చేయలేదు. చట్టం ఏమంటుంది? ఇది ఒక్కసారి ముగిసిపోయే అధ్యాయం కాదు. గ్రామసభ ఎప్పటికప్పుడు దరఖాస్తు తీసుకోవచ్చు, గ్రామసభ సిఫార్సు చేయాలి. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటవీ చట్టాన్ని అమలు చేయలేదు. హక్కుపత్రాల కోసం కొత్తగా దరఖాస్తులు తీసుకోలేదు. చాలా సందర్భాల్లో ప్రభుత్వం చెప్పిన మాట, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పలు సందర్భాలు చెప్పిన మాట ఏంటంటే, పోడు భూముల సమస్య పరిష్కరిస్తాం, అవసరమైతే నేనే జిల్లాలకు వెళ్ళి సమస్య పరిష్కారం చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. గత సంవత్సరం చివరిగా మళ్ళీ దరఖాస్తు తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించి రెండు నెలలు గడువిచ్చింది. రెండు నెలల్లో దాదాపుగా నాలుగు లక్షల పైగా దరఖాస్తులు పన్నెండు లక్షల ఎకరాలకు వచ్చినాయి. ఇప్పుడు ఆ దరఖాస్తుల మీదే పరిశీలన జరుగుతుంది. ఈ మధ్యకాలంలో వీరికి హక్కుపత్రాలు రావాల్సి ఉంది. ఇది చట్టం. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగిపోయింది అంటే ఒక మూడు నాలుగు ఇబ్బందులు వస్తున్నాయి. ఒకటి, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చట్టం మీద అపోహలు ఉన్నాయి. ఇదేదో భూముల పంపిణీ కార్యక్రమం అని, అటవీ భూములు పంచుతున్నారని, లేదా అటవీ భూములకి పూర్తి పట్టాలు వస్తున్నాయని. ఈ చట్టం అది కాదు, ఉన్న హక్కుల్ని గుర్తించే చట్టం, కొత్తగా హక్కులు ఇచ్చేది కాదు. ఇక మరొక అంశం ఏంటంటే ఇందులో ఒక కట్ ఆఫ్ డేట్ ఉంది. రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు ఏ రోజునైతే ఈ చట్టాన్ని భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టారో ఆ రోజు నాటికి ఎవరైతే అటవీ భూమి అనుభవంలో ఉన్నారో వారికి హక్కుపత్రాలు వస్తాయి. ఆ తర్వాత పోడు సాగు చేసుకున్న వాళ్ళకి హక్కుపత్రాలు ఇవ్వడానికి వీలు లేదు. ఆ రెండు వేల ఐదు కట్ ఆఫ్ డేటు. కానీ ఈ రోజున ఎలాంటి ప్రచారం జరుగుతుంది అంటే రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల ఇరవై వరకు కూడా సాగులో ఉన్న వాళ్ళకి హక్కుపత్రాలు వస్తాయని సాక్షాత్తు అసెంబ్లీలో చర్చ జరుగుతున్న సందర్భంలో ఈ కట్ ఆఫ్ తేదీ మార్చమని కేంద్రాన్ని అడుగుతామని ప్రభుత్వమే అసెంబ్లీలో ప్రకటించింది. దానివల్ల రెండు వేల ఐదు తర్వాత కూడా పోడు సాగు చేసుకుంటున్న వ్యక్తులు ఈ రోజున దరఖాస్తులు పెట్టుకున్నారు. ఈ నాలుగు లక్షల దరఖాస్తులలో చాలా దరఖాస్తులు రెండు వేల ఐదు తర్వాత పోడు సాగు చేసుకున్న వాళ్ళే ఉన్నాయి. ఇప్పుడు వారికి హక్కుపత్రాలు అయితే ఇవ్వొద్దు అని చట్టం అంటుంది. దానికి భిన్నంగా జరగాలంటే చట్టం మార్చాలి భారత పార్లమెంటు. భిన్నంగా కనుక హక్కుపత్రాలు ఇచ్చినట్లయితే అవి చెల్లవు. దాని మీద ప్రభుత్వం ఒక స్పష్టత ఇస్తే ఒత్తిడి తగ్గుతుంది. రెండు వేల ఐదు అనేది డేటు, రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు తర్వాత పోడు సాగు చేసుకుంటే హక్కుపత్రం ఇవ్వడానికి చట్టంలో అవకాశం లేదు అనే మాట గట్టిగా ప్రభుత్వం అవగాహన పెంచడానికి చెప్పినట్లయితే ఇన్ని దరఖాస్తులు కూడా వచ్చి ఉండేటి కాదు. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు పోడు సాగు జరిగేది కాదు. కానీ పోడు సాగు నిరంతరంగా కొనసాగుతుంది. ఇక ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకొని వేరే వ్యక్తులు కూడా అటవీ భూములు నరకడానికి ప్రయత్నం జరుగుతున్నట్టుగా గిరిజనులు ముందు పెట్టుకొని అనే మాటలు కూడా మనం వింటూ ఉన్నాం. దానికి తోడుగా గిరిజనేతరులు అయితే పరిస్థితి ఏంటి? నాన్ ట్రైబల్ కూడా హక్కుపత్రాలు వస్తాయా? చట్టం ఏమంటుందంటే రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు నాటికి అనుభవంలో ఉంటే సరిపోతుంది, గిరిజనులకి పట్టాలు ఇవ్వచ్చు. అదే గిరిజనేతరులు అయితే మూడు తరాలుగా ఆ భూమి అనుభవంలో ఉన్నట్టుగా నిరూపించుకోవాలి. మూడు తరాలంటే చట్టంలో చెప్పిన మాట డెబ్బై ఐదేండ్లు. రెండు వేల ఐదు కంటే ముందు డెబ్బై ఐదేండ్లుగా ఆ భూమి ఆ గిరిజనేతర కుటుంబం చేతిలో ఉంటేనే హక్కుపత్రం. అంటే పంతొమ్మిది వందల ముప్పై నుంచి గిరిజనేతర కుటుంబం అటవీ భూమి అనుభవంలో ఉంటే వాళ్ళకు కూడా హక్కుపత్రం ఇవ్వచ్చు. అంతకంటే తర్వాత వచ్చిన వాళ్ళకి హక్కుపత్రం ఇవ్వడానికి వీలు లేదు. ఇది చట్టం చెబుతున్న మాట. మరి ఇప్పుడు ఏం జరగాలి? ఈ చట్టం ఏదైతే స్పష్టమైన ప్రక్రియ పేర్కొందో, అర్హతలు చెప్పిందో, ఆధారాల గురించి మాట్లాడిందో ఆ చట్టాన్ని తూచా తప్పకుండా ఆ విధంగానే అమలు జరగాలి. హక్కు పత్రాలు ఇవ్వాల్సింది, సిఫార్సు చేయాల్సింది గ్రామసభ, వెరిఫై చేయాల్సింది సబ్ డివిజనల్ కమిటీ, సంతకం పెట్టాల్సింది జిల్లా కలెక్టరు, ఇతర ఇద్దరు అధికారులు. కానీ చాలా సందర్భాల్లో ఇది అటవీ అధికారులు చేసిన ప్రక్రియలాగానో ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్లు చేసిన ప్రక్రియలాగానో కనపడుతుంది. అట్లా కాకుండా చట్టం ఏం చెప్తుందో ఆ పని చేయాలి. రెండు, చట్టంలో ఏముందో అనే దాని మీద ప్రభుత్వం విస్తృతమైన అవగాహన కల్పించాలి. అట్లా ఎంత విస్తృతమైన అవగాహన కల్పిస్తే అడవులు రక్షించడానికి, ఇట్లా ఒత్తిడి పెరగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇక మూడోది, అర్హత ఉన్న వాళ్ళకు హక్కుపత్రాలు ఇవ్వాలి. అర్హత లేని వాళ్ళకు తిరస్కరిస్తున్నట్టు కనుక ఉత్తర్వులు ఇచ్చినట్లయితే ఒక స్పష్టత వస్తుంది. ఇప్పటిదాకా ఒక్క సందర్భంలో కూడా తిరస్కరిస్తున్నట్టుగా ఉత్తర్వులు ఇవ్వలేదు. ఇది చట్టం.
పోడు భూములకు సంబంధించి ప్రధానంగా ఉన్న సమస్యలేంటి, వాటిని ఏ విధంగా పరిష్కరించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రోజున పోడు భూములకు సంబంధించి ఒక ఐదారు ప్రధానమైన సమస్యలు, వాటికి ఏం చేస్తే బాగుంటుంది. ఒకటి, అటవీ భూమి సాగు చేసుకుంటున్నారు, హక్కుపత్రం రాలేదు, ఇప్పుడు దరఖాస్తు పెట్టినవి ఉండుంటాయి. ఈ నాలుగు లక్షల దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వెను వెంటనే చట్టంలో చెప్పిన విధంగా ప్రాసెస్ చేసి అర్హత ఉన్న వాళ్లకు హక్కుపత్రం జారీ చేయాలి. అర్హత లేని వాళ్ళకి ఫలానా కారణంతో తిరస్కరిస్తున్నామని రాతపూర్వకంగా తెలియజేయాలి. అంతేకాకుండా ఏ గ్రామానికి ఆ గ్రామానికి హక్కుపత్రాలు వచ్చిన వివరాలన్నీ కూడా హక్కుపత్రాల రిజిస్టర్లో నమోదు కావాలి. F R C and forest rights register. ఈ ఫారెస్ట్ రైట్స్ రిజిస్టర్లో రాసి ఒక కాపీని కనుక గ్రామ సభలో పెట్టి, ఒక కాపీని ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీస్లో, ఒకటి తహసీల్దార్ కార్యాలయంలో, ఇంకొకటి ఈ ధరణి వెబ్ పోర్టల్లో చివరి సర్వే నెంబర్ వేసి నమోదు చేయాల్సి ఉంటుంది. రూల్స్ కూడా అవే చెప్తున్నాయి. ఎవరెవరికైతే హక్కుపత్రం వచ్చిందో వాళ్ళ వివరాలని రెవెన్యూ రికార్డులు కూడా నమోదు చేయాలి అని చెప్పి నియమాలు చెప్తున్నాయి. కాబట్టి హక్కుపత్రాలు వచ్చిన వాళ్ళ వివరాలని ధరణిలో కూడా నమోదు చేసినట్లయితే కొత్తగా మళ్ళీ అటవీ భూమి నాశనం కాకుండా లేదా పోడు చేయకుండా కాపాడడానికి ఉంటుంది. ఎవరెవరికైతే హక్కుపత్రాలు వచ్చాయో చట్టము నియమాలు చెప్తున్నట్టుగా అన్ని రకాల లబ్ధి చేకూర్చడానికి అవకాశం ఉంటుంది. వారికి కావాల్సిన సాగు కావాల్సిన సహకారం అందించాలి అని కూడా అటవీ హక్కుల చట్టం చెబుతుంది. కాబట్టి ఇది మొట్టమొదట జరగాల్సిన పని. ఇక రెండవది, ఏదైతే అటవీ రెవెన్యూ వివాదాలు ఉన్న భూమి ఉందో, ఫారెస్ట్ రెవెన్యూ బౌండరీ ఉండటం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. అక్కడ సాగు చేసుకున్న వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. వాటికి సంబంధించి రెండు రకాల పనులు జరగాలి. ఒకటి, వెనువెంటనే జరగాల్సింది, చట్టంలో చెప్పిన మాట కూడా, ఎక్కడైతే వివాదం ఉంటుందో అది అటవీ భూమి అవునా కాదనే వివాదం ఉన్న చోట ముందుగా దాన్ని అటవీ భూమిగానే పరిగణిస్తూ హక్కు పత్రం అయితే జారీ చేయాలి అర్హత ఉన్న వాళ్ళకి. ఈ నాలుగైదు లక్షల ఎకరాలు ఎక్కడైతే ఫారెస్ట్ రెవెన్యూ బౌండరీ డిస్ప్యూట్స్ కొనసాగుతున్నాయో ఆ ప్రాంతంలో సాగు చేసుకుంటున్న వ్యక్తులకి, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా అటవీ హక్కుల చట్టం కింద ఇప్పుడు హక్కు పత్రాలు జారీ చేయాలి, మొదటగా చేయాల్సిన పని. ఇక ఆ తర్వాత జరగాల్సిన పని ఆ సరిహద్దుని ఫిక్స్ చేయటం. Revenue forest department joint survey నిర్వహించి హద్దు నిర్ణయం జరగాలి. ఎంతో కాలంగా చెబుతున్న మాట, కోనేరు రంగారావు కమిటీ రిపోర్ట్ అదే చెప్పింది, కేంద్రం నియమించిన భూ కమిటీ అదే చెప్పింది, కేంద్రంలో వచ్చిన ల్యాండ్ టాస్క్ ఫోర్సు ఆ మాటే చెప్పింది, కేంద్రం తయారు చేసిన ముసాయిదా భూమి విధానం కూడా ఈ మాటే చెప్పింది, రెవెన్యూ ఫారెస్ట్ బౌండరీస్ వెంటనే ఫిక్స్ చేయాలని. ఇది ఫిక్స్ చేయకుండా ఉన్నంతకాలం దీని మిస్యూజ్ ఎక్కువవుతుంది. అడవులు ఉన్న వాళ్ళకి హక్కులు రాకుండా పోతుంటాయి, దీన్ని అడ్డం పెట్టుకొని కొత్తగా కూడా అడవులకు ఇబ్బంది జరుగుతుంటుంది, ఈ ఘర్షణ వాతావరణం నెలకొంటుంది అక్కడ సాగు చేసుకుంటున్న వాళ్ళకి అటవీ శాఖకు మధ్యలో. కాబట్టి వెను వెంటనే ఈ రెండు శాఖల మధ్యలో ఉన్న గెట్టు తగాదా కనుక పరిష్కారం చేసినట్లయితే శాశ్వతంగా సమస్యలు రాకుండా ఆపడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండవది. ఇక మూడవది, నేను మొదట్లో పేర్కొన్న డీమ్డ్ ఫారెస్ట్ ఏదైతే ఉందో, అంటే ఒక భూమిని అటవీ భూమిగా మార్చడం కోసం ప్రక్రియ ప్రారంభించి దాన్ని పూర్తి చేయకుండానే అటవీ భూమిగా పరిగణిస్తున్న భూమి ఏదైతే ఉందో అదొక నాలుగైదు లక్షల ఎకరాలు ఉంటుందని ఒక అంచనా. ఈ నాలుగు ఐదు లక్షల ఎకరాలు ఏదైతే ప్రిలిమినరీ నోటిఫికేషన్ జారీ అయిందో అటవీ చట్టం కింద ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ని నియమించి, చిన్న జిల్లాలు అయినాయి, ప్రతి జిల్లాలో జాయింట్ కలెక్టర్కి బాధ్యత అప్పచెప్పొచ్చు. జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్నే ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్గా ప్రకటించి ఏవైతే సెటిల్మెంట్ కాని భూమి ఉందో ఇప్పటికైనా ఆ సెటిల్మెంట్ పూర్తి చేసి అక్కడ ఉన్న వాళ్ళ హక్కులని గుర్తించాలి. ఈ లోపల చట్టం ఏమంటుంది, అటవీ హక్కుల చట్టం ఏమంటుంది, వీళ్ళకు కూడా హక్కు పత్రం ఇవ్వచ్చు. ముందుగా హక్కు పత్రం ఇవ్వాలి, తర్వాత ఫారెస్ట్ సెటిల్మెంట్ ప్రక్రియ కూడా పూర్తి చేయాలి. ఇక చివరిది, ఈ చట్టం కింద కేవలం ఇండివిజువల్ పట్టాలే కాదు, సామూహిక హక్కు పత్రాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపున కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ముగించే ముందు అందరం ఆలోచించాల్సింది, అందరము దీని గురించి తప్పకుండా పనిచేయాల్సింది ఏంటంటే, అడవుల రక్షణ అనేది అందరి బాధ్యత. అడవులు రక్షించబడాలి. అదే సమయంలో అడవుల మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళ జీవితం గురించి కూడా ఆలోచించాలి. ఆ సమన్వయం పాటిస్తూ ఈ చట్టం పరిధిలో ఉన్న హక్కులను గుర్తిస్తూ అడవులు రక్షించబడాలి. ఈ ఘర్షణ వాతావరణం పోవాలి అంటే ప్రభుత్వం నేను పేర్కొన్న అంశాల మీద వెను వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా జరుగుతుంది ఆశిస్తూ thank you very much.